హలో అక్క, ఏం చేస్తున్నావు?
హలో, ఆ చెప్పవే. ఏం లేదే, ఇప్పుడే పూజ పూర్తయింది. వెయ్యి వారాల వ్రతం చేస్తున్నాను కదా అమ్మవారికి, అదే పనిలో ఉన్నా నేను ఇప్పుడు.
పండక్కి మీ అత్తామామ వస్తున్నారా అక్క?
వాళ్ళెందుకు వస్తారు ఇక్కడికి? ఆ ముసలోడు ముసలిది అదే ఊర్లో పడున్నారు. వాళ్ళని ఇక్కడ తెచ్చుకున్నానంటే నాకు లేనిపోని తలనొప్పి. చిచి, ఎప్పుడు చూడు టీ తీసుకురా అమ్మా, కాఫీ తీసుకురా అమ్మా అని ఆ ముసలోడు, ఎప్పుడు చూడు అమ్మా దేవి అని ఆ ముసల్ది అని నన్ను చంపుకు తింటారు. చిచ్చి, వాళ్ళ పెంట మాత్రం నేను పెట్టుకోలేనమ్మా అస్సలు. అందుకే వాళ్ళని రానివ్వను నేను. ఏ ఒక్క నిమిషం ఆగవే. అమ్మా తల్లి క్షమించమ్మా, క్షమించు, క్షమించమ్మా, నేను తప్పుడు ఉద్దేశంతో అనలేదమ్మా, ఏదో వాళ్ళు వస్తే కొంచెం కష్టమవుతుందని అంటున్నానమ్మా, అంతే తల్లి, క్షమించమ్మా, క్షమించు. సరే నేను ఉంటాను, నువ్వు పెట్టే నైవేద్యాలు అవి చేయాలి మళ్ళీ. సరే.
ఏమే, ఈ న్యూస్ విన్నావా? అమెరికా నుంచి వెళ్ళి అందరినీ రిటర్న్ పంపించేస్తున్నారంట. మనోడు కూడా వచ్చేస్తారేమో.
అవునా? అలా అయితే మా అక్క కొడుకు, మా తమ్ముడి కూతురు, ఆ పక్కింటి సాయిగాడు, ఆ వెనకింటి విష్ణుగాడు అందరినీ పంపిస్తారు కదా.
పంపితే ఇక అందరినీ పంపిస్తారే.
అలా అయితే టెన్షన్ లేదు. అమ్మా తల్లి క్షమించు తల్లి, నేను తప్పుడు ఉద్దేశంతో అనలేదమ్మా. అక్కడ మళ్ళీ మన వాళ్ళు ఎవరైనా చిక్కుకుపోతే వాళ్ళకి ఎన్ని సమస్యలు వస్తాయో ఏంటో అని ఆ పంపించేది ఏదో అందరినీ పంపించేస్తే అయిపోతుంది కదా అని నా ఉద్దేశం, అంతే తల్లి. క్షమించు తల్లి, నేను తప్పుగా మాట్లాడితే.
ఎల్లుండి మా చెల్లి వస్తుంది, చాలా రోజుల తర్వాత వస్తుంది, మంచిగా చూసుకో.
ఎందుకు? దాని మొగుడు దానికి తిండి పెట్టాడా? ఎప్పుడు చూడు మన ఇంట్లోనే పడి ఏడుస్తుంది.
ఏంటి అలా అంటావు? ఒక రాఖీకే కదా అది వచ్చేది.
ఈ పండగోటి ప్రతి సంవత్సరం దానికి నాలుగైదు వేలు దొబ్బించుకోవడం అనవసరంగా దండగా. చిచి, ఏంటో ఏమో. అయ్యో అమ్మ క్షమించు తల్లి, క్షమించు, నేను తప్పుడు ఉద్దేశంతో అనలేదమ్మా, ఏదో డబ్బులకు కష్టమయ్యి అలా మాట్లాడాలని తల్లి, అంతేగాని నాకు తప్పుడు ఉద్దేశం ఏం లేదమ్మా, క్షమించమ్మా, క్షమించు.
ఈ విషయం తెలుసా నీకు? మీ అక్క కూతురికి మంచి డబ్బున్న సంబంధం కుదిరిందంట.
అవునా? అంత మంచి సంబంధం దానికి ఎట్లా కుదిరింది? కుదిరితే కుదిరితే మన కూతురు కదా కుదరాలి. అయ్యో, ఆ పెంటమోందని సరిగ్గా చూసారా అసలు వాళ్ళు? చిచ్చి, అయినా ఈ సంబంధం పెళ్లి వరకు వెళ్ళనే వెళ్ళదు, ఖచ్చితంగా చెప్తున్నాను, ఆ సంబంధం పెటాకులైపోతుంది. అయ్యో అమ్మ క్షమించమ్మా, నేను తప్పుడు ఉద్దేశంతో అనలేదు తల్లి, ఏదో మా కూతురికి మంచి సంబంధం కుదరాలన్న కోరికతో అలా మాట్లాడానమ్మా, తప్పుగా అనుకోకమ్మా.
మా అన్నయ్య కొడుక్కి అమెరికా వీసా వచ్చిందంట.
వాడి మొహం, వానికి వచ్చిన చదువుకి వాడి టాలెంట్కి వాడిని ఎవడు ఉంచుకుంటాడు అమెరికాలో? మధ్యలోనే తన్ని తగిలేసి పంపిస్తారు, మీరు చూడండి. అయ్యో అమ్మ క్షమించు తల్లి, క్షమించు, వాడు అమెరికాకి వెళ్ళి ఎక్కడ కష్టపడతాడేమో అని ఆ ఉద్దేశంతో అన్నాను తల్లి, తప్పుగా అనుకోకు తల్లి, నన్ను క్షమించమ్మా, క్షమించు, తప్పుగా అనుకోకమ్మా.
అక్క, మీ ఫ్రెండ్ వనజకి మనవరాలు పుట్టిందంటే.
మనవరాలే పుడుతుంది, నాకు ముందే తెలుసు.
తెలుసా? ఎలా తెలుసు? ఎవరు చెప్పారు?
దానిలో తెలియకపోవడానికి ఏముంది? దాని మొహానికి ఏమన్నా మనవడు పుడతాడా? దాని రాతలోనే లేదు. దాని మొహానికి ఇల్లంతా ఆడపిల్లలే. హ, జీవితాంతం టెన్షన్లే. అయ్యో అమ్మా, నేను తప్పుడు ఉద్దేశంతో అనలేదమ్మా. ఏదో ఇంట్లో మహాలక్ష్మి పుట్టింది కదా అని సంతోషంతో అన్నాను. దానికి ఇల్లంతా మహాలక్ష్ములతో నిండిపోవాలని అలా మంచి ఉద్దేశంతోనే అన్నానమ్మా. నువ్వు తప్పుగా తీసుకోకు తల్లి.